నమస్తే నమస్తే అండి. ఈరోజు Diaries of me Swarna Reddy. ఈరోజు నేను పూజ ఎలా చేసుకుంటున్నాను, ఎలా చేయగలుగుతున్నానో మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ఇది నా పూజ గది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి. పూజ గది, ఈ పూజ గది నాది ఇలా ఉంది. నేను పూజ గది అంతా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పువ్వులు పువ్వులు పెట్టేసి అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. పసుపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. పూజ ఒకటి చేసుకోలేదు. మీ ఆశీర్వాదంతో, దేవుడి ఆశీర్వాదంతో కలిసి చేసుకో ఉంటాను. తులసిమాల ఇట్లా కట్టి వేసుకున్నానండి. నేను పూజ చేసుకునే విధానం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చూపిస్తాను. ధనుర్మాసంలో ఈ పూజ ఎలా చేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లో కాయిన్స్ తీసుకున్నాము. ఇలా పెట్టేసిన తర్వాత నేను పసుపు కుంకుమ పువ్వు పెట్టుకున్నాను. కాయిన్స్ ఇలాగే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి చిట్టి గాజులు, గవ్వలు, లక్ష్మీ రూపు, పువ్వు పెట్టుకుని పసుపు కుంకుమ వేసుకొని అచ్చింతలు వేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి అండి. ఇక్కడ మన అమ్మవారు, మన అమ్మవారు అండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మొత్తం ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. ఒత్తులు ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి అండి. మా ఇంటి దేవుడు నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ వచ్చేసి గజరాజ్ అండి. ఏనుగులు వచ్చేసి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకున్నానండి. గంట చూడండి, బుజ్జి గంట, బుల్లి గంటలతో గజరాజు ఎంత బాగున్నారో. ఇప్పుడు పండ్లు, ఇక్కడ వచ్చేసి గోమాత అండి. గోమాత పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకొని నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఒత్తులు ఇక్కడ వచ్చేసి పండ్లు, కొబ్బరి, బెల్లము, తాములము, పువ్వు పెట్టేసి నైవేద్యానికి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం అగ్గిపుల్లతో వెలిగించకూడదండి, అగరొత్తులతో వెలిగిద్దాము.
అగరొత్తులు వెలిగించిన తర్వాత ఆ అగరొత్తులు అమ్మవారికి, పటాలకి అందుకు హారతిద్దామండి. అగరొత్తులు తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకున్నాము. కొబ్బరికాయ తీసుకొని అగరొత్తులకు చూపించి అగరొత్తులు కొబ్బరికాయ కొట్టేసి నీళ్లు పట్టుకున్నామండి. కొబ్బరి నీళ్ళు తీర్థం అక్కడ పెట్టేసి కొబ్బరి నీళ్ళు పెట్టేసి ఇప్పుడు హారతి ఇద్దామండి. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత నా పూజ అంతా ఇలా చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి పువ్వు సమర్పించాము. హారతి అచ్చింతలు వేసుకున్నామండి. శుభం కోరితే కళ్యాణం, ఆరోగ్య ధన సంపద, దీపే జ్యోతిర్నమస్తుతే అని అచ్చింతలు వేసుకున్నాము. అచ్చింతలు వేసుకుని గోమాత దగ్గర, అమ్మవారి దగ్గర అచ్చింతలు వేసుకున్నాము. చల్లని తల్లి నీ ఆశీర్వాదం ఉండాలని దండ పెట్టుకొని ఆశీర్వాదం తీసుకున్నామండి. మీ ఆశీర్వాదం అమ్మవారి ఆశీర్వాదం కావాలి. నేను పూజ ఎలా చేసుకున్నాను, నా పూజ విధానం అంతా ఇలా ఉందండి. ఇలా చేసుకుంటున్నాను. ధనుర్మాసంలో స్పెషల్ పూజ ఇది అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో తాబేలు పెట్టుకొని ఇలా పువ్వులతో పెట్టేసుకున్నాను. కన్నయ్య దగ్గర ఇక్కడ పువ్వులు సమర్పించి ధూపం వేసుకున్నానండి. పసుపు కుంకుమ పెట్టేసుకొని కన్నయ్య కన్నులు విందుగా ఉన్నాడు. మొత్తం నా పూజ విధానం అంతా ఇదండి.